ముందుగా అందరికీ నమస్కారం అండి. మన అమ్మ యూత్ ఫౌండేషన్ సేవా కుటుంబ సభ్యులందరికీ వాళ్ళందరి సహకారంతో మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అలాగే బయట స్పాన్సర్లు కూడా కొన్ని సేవా కార్యక్రమాలకు మన ఫౌండేషన్కి సహకరిస్తున్నారు. వాళ్ళ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల గురించి వీడియో అనేది ఒకటి చేసి మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా అప్లోడ్ చేసి వాళ్ళకి ఆ లింక్ అనేది షేర్ చేస్తున్నాము. వాళ్ళకి ఒక మెమరీ లాగా ఉంటుందని. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కొంచెం స్ప్రెడ్ అయ్యి దాని ద్వారా కూడా మనకు మనీ అనేది ఎర్న్ అయితే అది కూడా సేవా కార్యక్రమాలకు ఉపయోగించాలనే ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్ అనేది మొదలు పెట్టడం జరిగింది. కానీ ఆశించినంత విధంగా అదైతే స్ప్రెడ్ కాలేకపోయింది. దాన్ని ఇప్పటి నుంచి ఆ యూట్యూబ్ ఛానల్ అనేది మా మిస్సెస్ టైలరింగ్ అనేది రెండు వేల పదిహేడు నుంచి చేస్తుందండి. తనకైనా యూట్యూబ్ ఛానల్ అనేది ఇస్తే తను చేసే వర్క్ పది మందికి షేర్ అవుతుంది, అలాగే తనకి కొంచెం ప్లస్ అవుతుంది అనే ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్ అనేది మా మిస్సెస్ శ్రీ కార్తికేయ లేడీస్ టైలరింగ్కి మార్చడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరని కోరుకుంటున్నాను. ఈ మధ్య చూస్తున్నామండి, చాలా యూట్యూబ్ ఛానల్లో టైలరింగ్ అనేది చాలా స్ప్రెడ్ అవుతుంది. తనకి ఈ ఛానల్ అనేది ఉపయోగపడాలని కోరుకుంటూ అలాగే మన అమ్మ యూత్ ఫౌండేషన్ నుంచి మరొక ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో ఇలాగే ఇంకా కంటిన్యూగా మన ప్రోగ్రామ్స్ అనేది దానిలో అప్లోడ్ చేసి ఆ లింక్ అనేది స్పాన్సర్స్కి అప్ పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సహకరించగలరని కోరుకుంటున్నాను.